Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వివేక్ టిఫిన్ తింటూ ఉండగా మిత్ర లక్ష్మి ఇద్దరు టైం అవుతుంది ఇంకా తింటున్నావా అని అంటూ ఆఫీస్కి లాక్కు వెళ్ళిపోతారు వివేక్ని. ఇక దాంతో దేవయాని ఫైరింగ్గా అసలు వాళ్ళు వీడిని ఏమనుకుంటున్నారు, డ్రైవర్ అనుకుంటున్నారా, ఆఫీస్ బాయ్ అనుకుంటున్నారా, తినేవాన్ని అలా లాక్కెళ్ళిపోయారేంటి అని అంటూ ఉండగా జాను కూడా బాధపడుతూ ఉండగా ఇంకా మంట మీద పెట్రోల్ పోసినట్టు మనీషా దేవయానిని రెచ్చగొడుతూ ఉంటుంది. అయ్యో అర్జెంట్ వర్క్ ఏదైనా ఉండుంటుంది ఆంటీ అని అంటుండగా అసలు వాడికి ఏంటి వారసుడిగా మర్యాద లేదు, అందుకే ఇలా చేస్తున్నారు అని అంటూ ఉండగా పాపం వివేక్ తినకుండా వెళ్ళిపోయినందుకు జాను కూడా ఫీల్ అవుతుంది ఆంటీ అని అంటూ ఉండగా దానికేం ఫీలింగ్స్ ఉంటాయి, ఎందుకు ఉంటాయి, వాడికన్నా వాళ్ళ అక్క అంటేనే జానుకు ఎక్కువ ఇష్టం, చూసావా ఎలా నిలబడిపోయిందో, కానీ ఒక్క మాట మాట్లాడిందా? వాడు తిన్నా తినకపోయినా కూడా దీనికి అవసరం లేదు, అటువంటి దాన్ని పెళ్లి చేసుకున్నాడు వాడు, ఛీ నాకు కూడా వద్దు అని అంటూ దేవయాని కూడా చేయి కడుక్కొని వెళ్ళిపోతుంది. ఇక మనీష ఏమీ తెలియనట్టే మళ్ళీ జాను దగ్గరికి వచ్చి అత్తయ్యగారి మాటలని ఏమీ పట్టించుకోకు జాను, ఏదో వివేక్ తినలేదన్న కోపంతో వెళ్ళిపోయిందంతే, నీ మీద కోపం కాదు, అయినా మీ అక్క ఏంటి వివేక్ని అలా తీసుకువెళ్ళిపోయింది, పాపం వివేక్ తినకుండా వెళ్ళిపోయాడు, నువ్వు కూడా బాధపడే ఉంటావు కదా, ఫీల్ అవ్వకు అని అంటూనే ఇప్పటికీ ఎవరేంటో కూడా తెలుసుకుంటే బాగుంటుంది, అయినా పోనీలే, ఇప్పుడు నేను ఒక కిట్టి పార్టీకి వెళ్తున్నాను, నువ్వు వస్తావా అని జానుని మనీషా అడుగుతుండగా నేనా, అత్తయ్య గారు వస్తారు కదా అని అంటూ ఉంటుంది జాను. ఇటువంటి పార్టీస్ మనలాంటి యంగ్ లేడీస్కే తప్ప ఆంటీ లాంటి ఆంటీలకి కాదు, నీ ఇష్టం, ఫోర్స్ అయితే ఏం లేదు, నువ్వు వస్తేరా అని అంటూ ఉంటుంది మనీషా. 5 మినిట్స్లో రెడీ అయి వస్తాను అని అంటూ జాను రెడీ అయి మనీషాతో పాటు బయలుదేరుతుంది. మరోవైపు ఆఫీస్లోకి ఎంటర్ అయిన మిత్ర లక్ష్మి వివేక్ల పైన పూల వర్షం కురుస్తుంది. ఇక లక్ష్మి షాక్ అవుతుంది. ఏంటి ఏమైంది అని అడుగుతుండగా కంగ్రాట్స్ మేడం అని స్టాఫ్ అందరూ లక్ష్మిని విష్ చేస్తుంటారు. ఏమైంది, ఎందుకు కంగ్రాట్స్ అని లక్ష్మి అడుగుతుండగా బాలా కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ మనకే వచ్చింది మేడం అని అనగానే సంతోషపడుతూ మిత్ర వివేక్ల వైపు చూస్తూ ఉంటుంది లక్ష్మి. అవును నాకు ఇప్పుడే చెప్పాడు, ఇప్పుడే ఆ కంపెనీ వాళ్ళు కాల్ చేసి చెప్పారు అని మిత్ర అంటూ ఉండగా వివేక్ ఏమో మీరు ఆఫీస్కి వచ్చాక సర్ప్రైజ్గా చెప్పొచ్చని చెప్పలేదు వదినా అని అంటూ ఉంటాడు. ఇక మిత్ర ఇలా అంటుంటాడు, నువ్వు ఆ ప్రాజెక్ట్ కోసం చాలా టెన్షన్ పడ్డావు కదా, నీకు సర్ప్రైజ్ ఇవ్వడానికి ఇలా ప్లాన్ చేశారు, ఇప్పుడు హ్యాపీయా అని అడుగుతుండగా ఆ హ్యాపీయే అని అంటూ సంతోషంగా ఫీల్ అవుతున్న లక్ష్మిని స్టాఫ్ అందరూ మీరు చాలా గ్రేట్ మేడం, అందుకే మీరు చైర్మన్ అయినప్పటి నుండి మనకు సక్సెస్లు వచ్చి పడుతున్నాయి అని అంటూ మీది లక్కీ హ్యాండ్ మేడం, అందుకే ప్రాజెక్టులన్నీ సక్సెస్ అవుతున్నాయి అని అనగానే ఆ లక్ష్మి నాది కాదు సక్సెస్ మిత్ర గారిది అని క్రెడిట్ మొత్తం మిత్రాకి ఇచ్చేస్తుంది. మిత్ర షాక్ అయి చూస్తూ ఉండగా మళ్ళీ లక్ష్మి ఇలా అంటుంటుంది, నా వెనకాల నుండి మిత్ర గారే నన్ను నడిపిస్తున్నారు అని లక్ష్మి అంటూ, నా ఒక్కదాంది కాదు సక్సెస్, అందరం కష్టపడి పని చేసాం కాబట్టే సక్సెస్ వచ్చింది, కాబట్టి ఇది అందరి విజయం, మాతో పాటు లాభాలు మీరు కూడా పంచుకోవాలి, కాబట్టి ఈ నెల ఎక్స్ట్రా బోనస్ ఇస్తున్నాను, అంతేకాదు ప్రాజెక్ట్ పూర్తయ్యాక మీ శాలరీస్ కూడా హైక్ చేస్తాను అని లక్ష్మి అనగానే వివేక్ సంతోషపడుతూ అందుకే మీరు సక్సెస్ఫుల్ చైర్మన్ అయ్యారు వదిన అని అంటుండగా మిత్ర మాత్రం కాస్త డిసప్పాయింట్ అవుతారు. ఇక అందరూ వర్క్స్లోకి వెళ్ళిపోతారు. ఇక లక్ష్మి వెళ్ళి క్యాబిన్లో కూర్చొని తన వర్క్ చూసుకుంటూ ఉంటుంది. ఇక మనీషాని దేవే అని తిడుతూ ఉంటుంది, ఏంటి తనని ఎందుకు బయటికి తీసుకెళ్తున్నావు అని అంటుండగా వచ్చాక చెప్తాను, మీ పని నా పని ఇద్దరి పని అవుతుంది అని మనీషా అంటూ ఉంటుంది. జానుని తీసుకెళ్ళి ఒక కిట్టి పార్టీలో కూర్చోబెడుతుంది మనీషా. అక్కడ అందరూ మందు తాగుతూ సిగరెట్స్ కాలుస్తూ ఉంటారు. కాస్త విచిత్రంగా అనిపిస్తుంది ఆ జానుకి, కానీ వాళ్ళ అక్క మీదున్న కోపంతో అవేవి పట్టవు తనకి. కూర్చో జాను, ఫీల్ ఫ్రీ, వీళ్ళందరూ మన ఫ్రెండ్సే, చాలా మంచి వాళ్ళు, జోబియల్గా మాట్లాడతారు అని అంటూ జానుతో కూడా మీరు మాట్లాడండి అని అంటూ ఉంటుంది మనీషా. ఇక మళ్ళీ నీ పేరేంటి అని అంటుండగా జాను అంటుంది జాను. ఇక ఏం చేస్తుంటావు అని అనగానే హౌస్ వైఫ్ని అని జాను అనేస్తుంది. ఇక మనీషా తను మిత్రానందన్ చైర్మన్ చెల్లి జాను అని అంటుండగా అక్కేమో చైర్మన్, చెల్లి ఏమో హౌస్ వైఫా, ఇదేంటి విచిత్రంగా అని అంటూ ఒక లేడీ మాట్లాడుతుండగా మరొక లేడీ ఏమో మీ ఆయన ఏం చేస్తారు అని అడగానే ఆఫీస్ వ్యవహారాలు చూసుకుంటారు అని అంటూ ఉంటుంది జాను. అంటే సీఈఓనా అని అంటూ ఉండగా లేదు ఆఫీస్ వ్యవహారాలన్నీ చూసుకుంటారు అనగానే క్లర్కా అని ఇంకో ఆవిడ అనగానే ఇంకా ఫీల్ అవుతూ ఉంటుంది జాను. ఆహా, అక్క మిమ్మల్ని బాగానే వాడుకుంటుందే, ఒకరేమో ఇంటి పనులు చేస్తుంటే ఒకరేమో ఆఫీస్ పనులు, బాగానే సెటిల్ చేసుకున్నట్టుంది మీ అక్క మీ ఇద్దరిని అని ఆ లేడీస్ జానుని రెచ్చగొడుతుండగా మనీషా ఇంకొక అడుగు ముందుకు వేసి వీళ్ళని తను క్యాష్ చేసుకుంటుంది అంతే అని అంటుంటుంది మనీషా. ఇక గేమ్ స్టార్ట్ చేద్దామా అని అంటూ అందరూ 1-1 ల్యాక్ని డిపాజిట్ చేస్తారు. తను కూడా ఆడుతుందా అని అక్కడ వాళ్ళు అడుగుతుండగా ఆడుతుంది జాను అని అంటుంటుంది మనీషా. నేను మనీ తీసుకురాలేదు అని జాను అనగానే ఎందుకు నీ దగ్గర మనీ లేవా? నువ్వు నందన్ కుటుంబానికి కోడలివి, పోనీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయి అని అంటుండగా, లేదు నా అకౌంట్లో కూడా అన్ని మనీ లేవు అని జాను అనేస్తుంది. నువ్వు నందన్ కుటుంబం కోడలివా లేదంటే పని మనిషివా? నీ అకౌంట్లో అంత డబ్బు లేకపోవడం ఏంటి? పోనీ మనీషాని అడిగి వస్తుంది అని అనగానే, అయ్యో నేను 1 లాకే తీసుకొచ్చాను, సారీ జాను నీకు చెప్పడం మర్చిపోయాను, నా ఆన్లైన్ లిమిట్ కూడా అయిపోయింది, నీకు ఇంతకు ముందు సెండ్ చేశాను కదా అని మనీషా అంటూ ఉంటుంది. మీ అక్కకి కాల్ చేసి మాట్లాడు అడుగు అని మనీషా రెచ్చగొడుతూ ఉంటుంది జానుని. అక్కనడగాల అని అంటూ ఉంటుంది జాను. అవును అడగాలి అడుగు అనగానే ఆలోచనలో పడుతుంది జాను. మరోవైపు జయదేవ్ నందన్కి దీక్షితులు గారు మాట్లాడుతూ ఉంటారు. మిత్రకి ఏదైనా ప్రమాదమా అని అడుగుతుండగా నందన్ కుటుంబానికే ప్రమాదం, గొడవలు రాబోతున్నాయి, బీటలు వారబోతున్నాయి, అన్న తమ్ముళ్ళ మధ్య గొడవలు, అక్క చెల్లెళ్ళ మధ్యలో గొడవలు, ఏ చెట్టుకి పుట్టకి ఒక్కొక్కరు కాబోతున్నారు. ఇక నందన్ కుటుంబం రూపురేఖలే మారబోతున్నాయి, నందన్ కుటుంబం భూగర్భంలో కలవబోతుంది, జాగ్రత్తగా ఉండండి అని వార్నింగ్ చేస్తూ ఉండగా లక్ష్మికి చెప్పాలి విషయం అని అనుకుంటూ ఇంటికి బయలుదేరుతాడు జయదేవ్ నందన్. ఇక అప్పుడే జాను లక్ష్మికి కాల్ చేస్తుంది. చెప్పు జాను అని లక్ష్మి అంటుండగా, అక్క నాకు 1,00,000 రూపాయలు కావాలి అని అంటుండగా, లక్ష ఎందుకు అని కోపంగానే అడుగుతుంది లక్ష్మి. ఇంకా ఏమాత్రం తగ్గకుండా జాను ఇలా అంటుంటుంది, నేను కిట్టి పార్టీకి వచ్చానక్క, నాకు 1,00,000 సెండ్ చేయి అని ఆర్డర్ వేస్తుంది. ఇక లక్ష్మి, ఇంట్లో ఉండాల్సిన నువ్వు కిట్టి పార్టీకి వెళ్ళావా, అదేంటి, పైగా 1,00,000 రూపాయలు అడుగుతున్నావా, నువ్వు ముందు ఇంటికి వెళ్ళు అని అంటూ మామయ్య గారు కాల్ చేస్తున్నారు, నేను మళ్ళీ తర్వాత మాట్లాడతా అని ఫోన్ కట్ చేస్తుంది. దాంతో జాను హట్ అవుతుంది. ఇక అక్కడ నుండి లేచి వెళ్ళిపోతుంది. ఒక చెట్టు దగ్గర నిలబడి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోవైపు జయదేవ్ నందన్ ఆ లక్ష్మితో మాట్లాడుతూ ఉండగా అసలు విషయం చెప్పడానికి సంకోచిస్తూ ఉండగా ప్రాజెక్ట్ సక్సెస్ అయింది మామయ్య అని లక్ష్మి చెప్పేస్తుంది. దాంతో ఇంటికి వెళ్ళాక అసలు విషయం చెప్దామని జయదేవ్ నందన్ కూడా కాల్ కట్ చేస్తాడు. మరోవైపు కోపంలో ఉన్న జాను దగ్గరికి మళ్ళీ మనీషా వచ్చి, చూసావా అక్క లేదు చెల్లి లేదు, చిన్నప్పుడు మాత్రమే అనుబంధాలు అనురాగాలు, ఇప్పుడు మీ అక్క నిన్ను ఏ స్థితిలో నిలబెట్టింది చూసావా, తన స్వార్థం తను చూసుకుంది, ఇప్పటికైనా నువ్వు మేల్కొనకపోతే తీవ్రంగా నష్టపోతావు అని అంటూ ఇంకా లక్ష్మి పైన చాడీలు చెప్తూ ఉంటుంది జానుకి మనీష. ఇక మరోవైపు లక్ష్మి క్యాబిన్కి మిత్ర వస్తాడు. చెప్పండి అని అంటుండగా, నువ్వు చేసే పద్ధతి నాకేం నచ్చలేదు అని అంటుంటాడు మిత్ర. ఏమైందండి, దేని విషయంలో అని లక్ష్మి అడుగుతుండగా, ఇంక్రిమెంట్లు బోనస్లు శాలరీ హైక్ వచ్చి మాట్లాడుతున్నాను అని అనగానే, మీకు నచ్చలేదా అని అంటూ ఉంటుంది లక్ష్మి. అలా కాదు, దానికి ఒక కమిటీ ఉంటుంది, కమిటీని ఫాలో అవ్వాలి. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అలా హైక్ చేస్తే ఇలా, వాడేమో సర్ప్రైజ్లు ఇస్తాడు, నువ్వేమో శాలరీస్ హైక్ చేస్తావు, నేనెందుకు అని మిత్ర కోపంగా మాట్లాడుతూ ఉండగా, సారీ అండి, ఇంకొకసారి ఇది రిపీట్ కాదు అని లక్ష్మి ఆపాలజీగా చెప్తూ ఉంటుంది. ఇక గొడవలు మొదలు కానున్నాయా? లక్ష్మి సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయగలుగుతుంది? ఈ జాను లక్ష్మీల మధ్య గొడవ పెద్దది కానుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.